Hi, welcome to the channel. కొంతమంది ఫ్రిడ్జ్లో అన్నింటినీ పెట్టేస్తుంటారు ఐడియా లేకపోవడం వల్ల. కొన్నింటిని పెట్టకూడదు, వాటిని ఎందుకు పెట్టకూడదో కూడా తెలుసుకుందాము. కొన్ని ఫ్రెష్గా ఉంటాయి, మనకు అలా కనిపిస్తాయి, కానీ వాటిలో పోషక విలువలు రోజు రోజుకి ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల తగ్గిపోతుంటాయి. ఏదైనా కూడా ఎక్కువ ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవడం కంటే మన ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు లేదా మన మార్కెట్కి వెళ్ళి వీలుండి కుదిరితే ఆ విధంగా చేసుకోవడం, లేదంటే మీకు ఏ విధంగా అవైలబిలిటీ ఉంటుందో ఆ విధంగా ఫ్రెష్ వాటిని తెచ్చుకొని యూస్ చేసుకుంటే బాగుంటుంది. వీలైనంత వరకు ఫ్రిడ్జ్ని అవాయిడ్ చేయడం మంచిది. నిమ్మకాయలను ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఈ నిమ్మకాయల్లోని సి విటమిన్ రోజు రోజుకి తగ్గిపోతుంది ఫ్రిడ్జ్లో పెట్టినట్టయితే. వీటిని తడి బట్టలో పెట్టుకోవచ్చు. మరీ చల్లగా ఉన్నా మరీ వేడిగా ఉన్నా సి విటమిన్ తగ్గిపోతుంది. ఇంకా సలాడ్ డ్రెస్సింగ్కి సంబంధించినవి ఈ సాస్లు, క్రీమ్స్ వంటివి ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదు. ఎందుకంటే వాటిలో ఆయిల్, వెనిగర్ వంటివి ఉంటాయి. కాబట్టి సలాడ్ డ్రెస్సింగ్ను వీలైనంత వరకు కబోర్డ్లో ఉంచుకోవడమే మేలు. టమాటాలను ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. వీటిని గాలి వెలుతురు ఉన్న చోట స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. చల్లటి ప్రదేశాల్లో టమాటాలు పాడైపోతాయి. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మెత్తగా నీరు పట్టినట్టు ఉబ్బిపోతాయి. టమాటా ఫ్లేవర్ కూడా పోతుంది. ఉల్లిపాయలని ఇప్పుడు డ్రై ప్లేస్లో స్టోర్ చేసుకోవాలి. గాలి వెలుతురు తగలాలి. వాటిలో పిండి పదార్థం అధికంగా ఉంటుంది కాబట్టి వాటిని ఫ్రిడ్జ్లో పెడితే పాడైపోతాయి. ఇంకా కావాలంటే కట్ చేసి వాటిని ఎయిర్టైట్ బాక్స్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇంకా చాక్లెట్స్ కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టకపోతే బయట పెడితే మెల్ట్ అయిపోతుంటాయి. అలాంటి వాటిని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. మిగిలిన వాటినింటిని బయట పెట్టుకోవడం మేలు. చాలామంది చాక్లెట్స్ని కూల్ చేసుకుని తినడానికి ఇష్టపడతారు. నిజానికి వాటిని కూల్ చేసి తింటే టేస్ట్ తగ్గిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి బదులుగా వీటిని డ్రైగా ఇంకా చల్లగా ఉన్న ప్లేస్లో పెట్టుకోవడం మేలు. ఇంకా తేనెను ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల న్యాచురల్ టేస్ట్ అనేది పోతుంది. చల్లటి ప్రదేశాల్లో తేనె గడ్డ కడుతుంది. ఫలితంగా తేనె కాస్త చక్కెర ముద్దలా అయిపోతుంది. అలాంటప్పుడు మనకు తేనె తిన్న ఫీలింగ్ కూడా ఉండదు.
ఏ ఆయిల్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఆయిల్ని ఇంట్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు, ఎక్కడ ఉంచినా కూడా నష్టం ఉండదు. కానీ ఆలివ్ ఆయిల్ మాత్రం ఎండ తగిలితే చాలు పాడైపోతుంది. అందువల్ల దాన్ని చల్లగా మరియు చీకటిగా ఉన్న ప్లేసెస్లో మాత్రమే ఉంచాలి. కిచెన్లోని కబోర్డ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు, కానీ ఫ్రిడ్జ్లో మాత్రం పెట్టకూడదు. రొట్టె, బ్రెడ్ వంటివి ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. పెడితే వెంటనే పాడైపోతాయి. బూజు లాంటి ఫంగస్ వైరల్ అయ్యి బ్రెడ్ అంతా పాడైపోతుంది. వాటిని చల్లగా పొడిగా ఉన్న ప్రదేశాల్లో స్టోర్ చేసుకోవడం మంచిది. బంగాళాదుంపల్ని ఫ్రిడ్జ్లో పెడితే చెడిపోతాయి. పొటాటోస్ని ఫ్రిడ్జ్లో పెట్టడం వలన వాటిలోని పిండి పదార్థం షుగర్గా మారుతుంది. ఇలాంటి వాటిని వండితే షుగర్ కాస్త అమైనో యాసిడ్లతో కలిసి ఎక్రిలామైడ్ అనే రసాయనం ఉత్పత్తి అవుతుంది. దీనివలన మన నరాలు పాడవుతాయి, కండరాలు బలహీనపడతాయి. సో బంగాళాదుంపల్ని ఫ్రిడ్జ్లో పెట్టకండి. కేక్ మరీ కూల్ అయిపోతే ఫ్లేవరు ఇంకా టేస్టు రెండు చేంజ్ అయిపోతాయి. దీనికంటే కేక్ ట్రేలో లేదా గాలి చేరని కంటైనర్లో పెట్టడం మేలు. కేక్ను అమ్మే వాళ్ళు కూడా చాలామంది ఈ విధంగానే చేస్తుంటారు. అలా కాకుండా ఈ విధంగా చేసినట్టయితే ఫ్లేవర్ ఉంటుంది, ఇంకా టేస్ట్ కూడా చేంజ్ కాకుండా ఉంటుంది. ఇంకా కాఫీకి చుట్టుపక్కల వాసనలు పీల్చే గుణం ఉంటుంది. అందువల్ల కాఫీ పొడిని ఫ్రిడ్జ్లో పెడితే న్యాచురల్ ఫ్లేవర్ పోతుంది. కానీ ఎయిర్టైట్ కంటైనర్లో స్టోర్ చేయొచ్చు. నీడగా చీకటిగా ఉన్న ప్లేస్లో ఉంచితే కాఫీ టేస్ట్ మరియు ఫ్లేవరు పోకుండా ఉంటుంది. ఈ వీడియో మీకు ఏ విధంగా అయినా ఉపయోగపడినా లేదా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ను టచ్ చేసినట్టయితే బెల్ ఐకాన్ కనిపిస్తుంది. బెల్ ఐకాన్ పైన ఆల్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఈ ఆప్షన్ టచ్ చేసినట్టయితే నేను చేసే ప్రతి వీడియో ముందుగా నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మీరు ఏదైనా చెప్పదలుచుకుంటే మీ సూచనలు, మీ అభిప్రాయాలను కూడా మాకు తప్పకుండా కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you for watching.